దేశంలోని అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పెరుగుతుంటే జమ్మూకశ్మీర్లో మాత్రం హిమపాతం ఆకట్టుకుంటోంది. పర్వత ప్రాంతాల్లో కురుస్తున్న మంచు వర్షం బదేర్వా ప్రాంతాన్ని మరింత సుందరంగా మార్చేసింది. శ్వేతవర్ణ అందాలను చూసేందుకు వివిధ ప్రదేశాల నుంచి పర్యాటకులు బారులు తీరుతున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన మనాలి, కసోల్లకు బదేర్వా ఏమాత్రం తీసిపోదని పర్యాటకులు చెబుతున్నారు.
జమ్మూ కాశ్మీర్ పర్యటన అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది కశ్మీర్ లోయ. భూతల స్వర్గంగా ఆ ప్రాంతాన్ని అభివర్ణిస్తారు. అలాంటి అద్భుత ప్రదేశం జమ్మూ లోయలోనూ ఉంది. అదే బదేర్వా పట్టణం. దోడా జిల్లాలో ఉన్న ఈ ప్రదేశం ప్రస్తుతం పర్యాటకుల తాకిడితో సందడిగా మారింది. ఆకాశం నుంచి కురిసే దూదిపింజల్లాంటి మంచును చూసేందుకు నూతన దంపతుల నుంచి వృద్ధ జంటల వరకు అందరూ తరలివస్తున్నారు. మంచుతో బంతులు తయారు చేసి ఒకరిపై మరొకరు విసురుకుంటూ ఆనందంలో తేలియాడుతున్నారు. కొందరు ట్రెక్కింగ్ లాంటి విన్యాసాలు చేశారు. సినిమాల్లో తప్ప ఇలాంటి ప్రదేశాలను నిజ జీవితంలో ఎప్పుడూ చూడలేదని కొందరు పర్యాటకులు చెబుతున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన మనాలి, కశోల్లకు బదేర్వా ఏమాత్రం తీసిపోదని మరికొందరు చెబుతున్నారు.
हम मनाली और भी जगह पे बहुत जगह पे घूमे हैं, लेकिन यहाँ की बर्फ़ बहुत ज़्यादा है और बहुत क्लीन है। भदरवाह में भदरवाह में गुलडंडा में है हम यहाँ पे। यहाँ पे बर्फ़ बहुत ज़्यादा है और एकदम सफ़ेद है, चारों तरफ बर्फ़ ही बर्फ़ है। बहुत अच्छा लग रहा है हमें यहाँ पे। हम अपने फैमिली को भी लेके आएंगे दोबारा। अभी तो हम सिर्फ कपल ही आए हैं।
मैं मनाली भी गया हूँ, कसौल भी गया हूँ, वहाँ पे इतना मज़ा नहीं आया जितना मज़ा हमारे को यहाँ पर आ रहा है। हमने फुली एंजॉय किया। हम पांच भाई आए हैं और इतनी मस्ती करी है हमने, इतना एंजॉय किया है कि लाइफ में हमने कभी इतना एंजॉय किया नहीं है जितना एंजॉय हमने फर्स्ट टाइम इतना करा है हमने।
ఇటీవల పఠాన్కోట్ బదేర్వా జాతీయ రహదారిని పునరుద్ధరించడంతో పర్యాటకుల తాకిడి మరింత పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.